ఓం ఐం హ్రీం శ్రీం ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండా పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణీ కణత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభమృగనాభివిశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభనాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడపమండల పద్మరాగశిలాదర్శ పరిభావికపూలభూః నవిద్రుమ బింబశ్రీన్యక్కారిరదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షద్దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భశ్చిత కశ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపణస్థని నాభ్యాలవాల రోమాలి లతా పలకుచద్వయి లక్ష్య రోమలతాధారత సమున్నేయ మధ్యమ స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్య రసనాధామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకారజానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభ జంగిక గూఢగుల్ఫ కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత నఖదీతిథి సంచన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాచాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ. పుట్టితివి నీవు తులసమ్మ, ఎచ్చోట పెరిగితివి నీవు తులసమ్మ, ఇచ్చోట అక్షతలు పన్నీరు కలియ తులసికి నీళ్ళోసి ధూపమేసిన తులచక్ర బాణాలు తెలుసుకుంటారు. వాడినా తులసికి పాలు పోసిన పన్నెండు పర్వాలు చేసిన ఫలము, కోరియే తులసికి కోట కట్టిన కోటి వేల విధులు చేసిన ఫలము, పొద్దున్నే లేచి తులసిని చూడ పొందుదురు పుణ్యాలు పోవు పాపాలు, మధ్యాహ్న సమయాన తులసిని చూడ మర్యాద జన్మంబులెత్తుదురువారు, చీకటి సమయాన తులసిని చూడ శ్రీరామ రక్ష మోక్ష ఫలమిచ్చు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే, సతతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి అంశల వెలసి భక్తజనుల పాలించెడి మహిమలు నరుచూ మహిమలొనరుచు శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే, శ్రీకృష్ణ తులసివే, జయహారతి గైకొనవే మంగళ శోభావతివై మంగళ శోభావతివై శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళముల విరిసి, కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళముల విరిసి, శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి, పెరటి వేల్పువై వెలసి, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతతము నిన్ను సేవింతుము సత్కృపగనవే సత్కృపగనవే, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే. తులసి మాతాకి జై, చంద్ర భగవాన్ కి జై. ఇవాళ మార్గశిర పౌర్ణమి సందర్భంగా చంద్రుడికి సాక్షాత్ దీపం దర్శయామి.
హ్మ్.
అక్కడ అమెరికాలో ఉండగా ప్రతి పౌర్ణమికి నేను చేసేదాన్ని కదా ఇలాగా.
అయిపోయిందా? హ్మ్.
మంచి చలి, విపరీతమైన చలిలో కూడా బయటకు వెళ్ళి కనీసం నాలుగైదు శ్లోకాలైనా చదువుకుని అప్పుడు మళ్ళా లోపలికి వచ్చి దేవుడి దగ్గర పెట్టుకుని చేసుకునేదాన్ని ఆ దీపం.
హ్మ్. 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 హుహుహు.
ఇప్పుడు ఇక్కడ ఈ పీపీ రెడ్డి హోమ్లో ఇవాళ ఫస్ట్ టైం నేను
హ్మ్.
మిమ్మల్ని తీయమన్నాను. బాగానే మీకు ఓపికగానే తీశారు. అందుకని నాకు ఏంటో ఎంత సంతోషంగా ఉందో.
ఓకేనా?